అలా దూరం వెళ్ళు. అలాగే. ఉన్నాను, ఇదిగో ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు జోగి అంటున్నాను. రేవంత్, రేవంత్, జోగి, జోగి, జోగి. అమ్మ, ఇది ఎలా అక్కడ మూడు దగ్గర ఉంది. ఇక్కడ పైన రెండు అయిపోతాయి. Everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా ఇంకా ఎవరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే అస్సలు మర్చిపోకండి. సో లైక్ కొట్టేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఊర్లో జామ్ చేస్తున్నాము. అంతే, ఎల్లమ్మ తల్లి జాతర ఈ రోజు నుండే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా తొందరగా లేచాను. అలాగే జామ్ కూడా కదా, సో పూజ అన్ని తొందరగా చేసుకోవాలనేసి ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు తెలుస్తుంది కదా. సో ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి అయితే నేను స్నానం చేయించడానికి కూడా వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి అమ్మవారికి స్నానం చేయించడానికి. నా వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారు పుట్టిందనేసి. సో ఒక్కొక్కసారి చెల్లి అయితే స్నానం చేపిస్తుంది, చెల్లికి వీలు కానప్పుడు నేనైతే వెళ్తానన్నమాట. అమ్మవారికి స్నానం చేపించిన రోజు మాత్రం 4:30కి ఇలా లేచానంటే 5:30 కల్లా ఇంట్లో పూజ రెడీ అయిపోయి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. బట్ ఈ రోజు నేను లేవడం చాలా లేట్ అయిపోయింది, 5:30 అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్గా ఇక్కడైతే రెడీ అవుతున్నాను. సో ఎందుకంటే ముందు రోజు నైట్ వరకు కూడా ఇంట్లో పని చేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే జామి కదా మాకు, ఇంకా నైటే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజా రూమ్ దగ్గర, ద్వారాల దగ్గర, ఇంటి ముందు గుమ్మం దగ్గర, బీరువాల దగ్గర, అన్నిటి దగ్గర ముగ్గులు వేసి అన్ని సర్దుకునే టైంకి నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట పడుకునేసరికి. సో అందుకోసం ఇంకా పొద్దున్న తొందరగా అయితే లేవలేకపోయాను. ఇంకా ఒక సైడ్ నుంచి అయితే ఫోన్లు అయితే వచ్చేస్తున్నాయి నాకు, ఎందుకంటే మా చెల్లి మా అమ్మ అయితే ఫోన్ అయితే చేస్తున్నారు ఇంకా స్నానం చేయించడానికి రాలేదనేసి. అమ్మవారికి స్నానం చేయించడంలో కొంచెం లేట్ అయినా సరే ఇంకా వీధిలో వాళ్ళందరూ వస్తారనమాట. ఉదయానికి అమ్మవారి దగ్గరికి పూజ చేయడానికి వస్తారా, వాళ్ళందరూ ఇంకా వెయిటింగ్లో ఉండిపోతారు. నేను ఎందుకంటే అమ్మవారికి తొందరగా రెడీ చేయకపోతే ఇంకా మేము ఫస్ట్ పూజ చేసే అంతవరకు కూడా అందరు వెయిట్ చేస్తారనమాట.
వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పూజలు చేసి ఇంక బయట పనులకైతే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకైతే లేట్ అయిపోతుంది అనమాట. సో నేను ఎంత తొందరగా లేవాలన్నా సరే ఆ రోజు ఏదో ఒక విధంగా అయితే ఇలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇంక బొట్టు పెట్టుకొని బయలుదేరుతాను అనమాట. ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరుతాను. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళిపోతే అక్కడ పూజ అంతా అయిపోయినప్పటికీ నాకు కూడా చాలా లేట్ అయిపోతుంది కదా. ఇంటికి వచ్చి దీపం పెట్టాలంటే చాలా లేట్ అవుతుంది. సో అందుకోసమే ఫస్ట్ అయితే మా ఇంట్లో పూజ చేశాక నేనైతే అక్కడికి వెళ్తాను. మా అమ్మ అంటుంది తొందరగా లేవాలి కదా ఇలాంటప్పుడు అనేసి. బట్ నేను ఎందుకో కానీ ఎంత ట్రై చేసినా సరే లేవాలనే ట్రై చేస్తాను, బట్ లేవలేను ఆ టైంకి. ఇంట్లో పనైనా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చాలామంది చేస్తారు, నేను అంత ఫాస్ట్గా చేయలేను అనమాట. నెమ్మదిగా ఒక్కొక్కటిగా చేసుకుంటాను అనమాట. అందుకే నాకు సగం అందులోనే టైం వేస్ట్ అయిపోతుంది. నేను అక్కడ నుండి వచ్చేసరికి మా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయ్యి రెడీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి టిఫిన్ వేయాలన్నమాట. ఇంకా అక్కడ నుండి వచ్చిన వెంటనే ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాక మిగతా పని అయితే ఇంట్లో పూర్తి చేసుకుంటాను. ఇంక నేను రెడీ అయిపోయాను కాబట్టి పూజకైతే స్టార్ట్ చేస్తున్నాను ఇక్కడ. సో ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర నేను ఇలా వాటర్ వేసి పూలు అయితే పెట్టుకుంటాను కదా. ద్వారం దగ్గర తులసమ్మ దగ్గర ఒకే దగ్గర ఇలా పెట్టడం వల్ల నాకు రెండు విధాలుగా అయిపోతుంది. సో అందుకోసమే నిన్న నైట్ చామంతి పూలు అవి తీసుకొచ్చాను కాబట్టి ఇంకా అవైతే ఇలా పెట్టేస్తున్నాను. సో నాకు ఇలా నిండుగా చామంతి పూలు పెట్టేసి ద్వారం దగ్గర పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకోసమే పువ్వులు అనేవి తప్పనిసరిగా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడికి వచ్చాక మరి మందార పూలు అయితే ఎలానో లేవు కదా, ఇక్కడ చామంతి పూలే కొనుక్కుంటున్నాం మేమైతే. సో తులసమ్మ దగ్గర ఫస్ట్ అయితే పెట్టేశాను, తర్వాత ఇంట్లో పూజా రూమ్లో అనేది పూజ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ జామి ముందు రోజు నేను ఏమేమి చేశాను అనేది షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా. సో అందుకోసం అది ఫుల్ వీడియోలు అయితే చూపించలేదు. ఈ పూజ సామాన్లు అన్నీ కూడా ముందు రోజే నీట్గా క్లీన్ చేసి బొట్లో పెట్టుకొని నేను రెడీగా ఉంచుకున్నాను. ఈరోజు జామి కదా, మరి జోక్ అయితే దండలేదు ఇప్పుడు, ఎందుకంటే చీకటిగానే ఉంది. ఇంకెవరు మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా అంతగా లేవలేదన్నమాట. ఒకవేళ లేచిన ఈ టైంకి వాళ్ళు స్నానం చేయకుండా జోగు అయితే వేయరు కదా. సో అందుకోసమే ఫస్ట్ అయితే దీపం వెలిగించేసి ఇలా అరటిపండు అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ పూజ అయిపోయినాక మళ్ళీ మా ఇంటికి వచ్చేసరికి అప్పుడైతే జోగు దండేసి పాయసం చేసి దేవుడి మూలైతే పెడతాను. సో అందుకోసమే ప్రజెంట్ అయితే ఇలా పూజ అయితే చేసి అక్కడికైతే బయలుదేరుతాను అనమాట. ఇప్పుడు డైలీ ఇదే టైంకి దీపం అయితే పెట్టాలనుకుంటున్నాను, కానీ అస్సలు లేవలేకపోతున్నాను. 5:30 లెగిస్తే మళ్ళీ ఎలా అయినా సరే పిల్లలు మార్నింగ్ అయ్యేసరికి ఇంకా వాళ్ళు టిఫిన్ వాళ్ళు రెడీ చేసి నాకు అది కావాలి ఇది కావాలని చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ వల్ల అయితే నాకు పూజ బాగా లేట్ అయిపోతుంది. సో ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా వాళ్ళు పడుకుంటుండగా నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను, ఇంకా అక్కడికి వెళ్ళాలనేసి.
ఇంక ఇంట్లో పూజ అయితే అయిపోయింది కాబట్టి ఇవైతే ఇప్పుడు తులసమ్మకి అయితే రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. పువ్వులు, అగరబత్తి, అరటిపండు అనమాట. సో ఇవన్నమాట తులసమ్మ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూసారు కదా, కొంచెం తెల్ల తెల్లగా అవుతుంది అనమాట. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా లేచారు. ఇప్పుడైతే ఒక చెంబుతో అయితే వాటర్ తీసుకొస్తాను కదా, తులసమ్మకి అయితే ఆ చెంబుతో మొత్తం వేయను అనమాట. ఎందుకంటే ఎండ అంత ఎక్కువగా తగలదు కాబట్టి, మధ్యాహ్నం నుంచి ఎండ తగులుతుంది కాబట్టి కొంచెం వాటర్ తులసమ్మకి వేసినాక ఇంకొంచెం వాటర్ పక్కనుండే మనీ ప్లాంట్కి అయితే వేసుకుంటాను. సో ఇప్పుడు తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా తులసమ్మ దగ్గర మాత్రం మట్టి దీపాన్ని వెలిగిస్తాను. మీషోలో తీసుకోవాలనుకుంటున్నాను. ఇలా పైకి వచ్చి క్యాప్లా వచ్చే దీపాలు అయితే ఉన్నాయి కదా, సో ఆ టైప్లో అయితే తులసమ్మ దగ్గర తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా గాలి వేస్తుంది అనమాట మాకు. బయట బాల్కనీ దగ్గర కదా, ఇది వరండా లాగా ఉంటుంది అనమాట. సో గాలి ఎక్కువగా వేయటం వల్ల దీపం కూడా ఒక్కొక్కసారి కొండెక్కిపోతుంది. సో అందుకోసం అనుకుంటున్నాను. ఇంకా అలా అనేసి ద్వారం దగ్గర అయితే పెడతాను దీపం అయితే. ఇంకా దానికి ఎదురుగానే ఇలా పువ్వులు పెట్టే ఈ కూజాను కూడా పెడతాను అనమాట. అయినా సరే గాలికి అయితే కొండెక్కిపోతుంది. ఇలా రెండు పూట్ల కొంచెం దీపంకి అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. అంత బాగానే ఉంది కానీ. సో ఆ క్యాప్ టైప్ వచ్చే దీపాలను మాత్రం మీషోలో తీసుకుంటే నాకు ఇంకా అంత ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. మీషోలో కూడా చాలా చూశాను, చాలా బాగున్నాయి కూడా ఉన్నాయి అందులో. సో ఇలా తులసమ్మకి అయితే పూజ అయితే చక్కగా అయిపోద్ది. నాకు తులసమ్మకి పూజ చేయకపోతే అసలు పూజ చేసినట్టుగా ఉంటుందండి అసలు. ఎందుకంటే నిత్య దీపం ఆవిడ దగ్గర పెట్టడం నాకు అలవాటు అనమాట. సో అందుకోసం ఇంక ఇలా చేసుకుంటాను. ఇంకా ఆవిడ దగ్గర గాజులు అవి పెడతాను, కానీ చాలా చిన్న మొక్క అయితే అయ్యింది కదా, 1 మంత్ అవుతుంది అనమాట పెట్టి. సో అందుకోసమే ఇంకా కొద్దిగా పెద్దగా అయితే గాజులు అయితే వేస్తాను. నాకు అవన్నీ పెట్టాక ఇంకా అమ్మవారికి అలా చూడాలనిపిస్తుంది నాకైతే. బయటికి వెళ్ళినాక ఇంకా అటు నుండి ఇటు నుండి తిరిగినా సరే అలా చూసుకుంటూ ఉంటానన్నమాట. ఏదైనా సరే ఇంటి ముందు తులసమ్మ ఉంటే నిండుగా ఉంటుందన్నమాట. సో నాకు అందుకోసం అంత ఇష్టం తులసమ్మ అంటే. తులసమ్మకి పూజ చేయడం నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో అంతగా అలవాటు లేదు, అంత అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టలేదన్నమాట తులసమ్మ, వాళ్ళకి లేదనేసి. కానీ ఇంటింటికి తులసమ్మ ఉంటే చాలా మంచిదని ఇప్పుడు చెప్తున్నారు. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో తులసమ్మ అయితే లేదనమాట. సో నేను మా ఇంటికి వచ్చినప్పటి నుంచి అయితే నాకు తులసమ్మకి పూజ చేయడం అలవాటు అయింది. సో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజైనా సరే తులసమ్మకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా, లేకపోతే ఏదైనా సందర్భం లేడీస్ ప్రాబ్లం అలా అయినటప్పుడు అయితే మాత్రం పూజ అయితే చేసుకోను. మిగతా టైంలో మాత్రం బయటికి వెళ్ళినా సరే దీపం పెట్టేసే వెళ్తానమాట, ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ కానీ. సో ఇక్కడ నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర మీరు ఏ మంత్రం చదువుతారో నాకు తెలియదు, కానీ నేనైతే ఓం బృందావన్యే నమః అనేసి 3 సార్లు అయితే ఆ మంత్రాన్ని అయితే చదువుకుంటాను. అలాగే సూర్యనారాయణ మూర్తికి కూడా ఇక్కడ ఉండే నేను దండం పెట్టుకుంటాను అనమాట. ఇంకా లక్ష్మీనారాయణ స్వామి కూడా తలుసుకుని గోవింద గోవింద అనుకుంటూ పూజ అయితే పూజ చేసుకుంటాను. సో ఈ విధంగా అయితే నా పూజ అయితే అయిపోయింది.
ఇంక నేను పూజ చేసేసరికి అయితే నా జుట్టు కూడా ఆరిపోయింది అనమాట. ఇక్కడైతే మామూలుగా క్లిప్ పెట్టేసి ఇంక బయలుదేరుతాను. ఇంక ఫస్ట్ నుండి బయలుదేరుతాను బయలుదేరుతాను వెళ్తానని చెప్తున్నాను, కానీ ఇంకా వెళ్ళట్లేదని అనుకుంటున్నారా? సో నేను ఇలా ఇంట్లో పూజ అయినాక వెళ్ళాలి కాబట్టి నాకు ఇలానే లేట్ అయిపోద్ది. ఇక్కడైతే ఇంక మా చిన్నోడు కూడా లేచాడు అనమాట. వాడైతే మొబైల్ చూడడానికి వచ్చాడు, అది కూడా టైం చూడడానికి అయితే వచ్చాడు. సో వీడియో ఆన్ చేశానంటే ఇంక వెళ్ళిపోయాడు అనమాట. నేను పూజ చేసిన తర్వాత కాసేపు అయితే కర్టెన్ అయితే తీస్తాను, ఎందుకంటే ధూపం అనేది ఇంకా ఇంటి బయటికి వెళ్ళాలి కదా. అలాగే తులసమ్మ దగ్గర ఉండే అగరబత్తి ధూపం కూడా ఇంట్లోకి అయితే వస్తుంది. సో దానివల్ల కాసేపు కర్టెన్ అయితే తీస్తాను ఇలా. నేను రెడీ అయ్యేలోగైతే మా హస్బెండ్ కూడా ఇంక పడుకొని లేచారనమాట అమ్మ వాళ్ళ ఇంటికి దిగబెట్టడానికి. సో ఇప్పుడు 6 ఇలా అవుతుందన్నమాట టైం అయితే. ఇప్పుడైతే ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసరికి అమ్మ అయితే ఇంక అమ్మవారివన్నీ నగలన్నీ తీసి కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసింది. అమ్మవారికి స్నానంకి ఒక బకెట్తో నీళ్ళు కూడా దించింది. ఇవి వచ్చేసి అమ్మవారి కిరీటము, త్రిశూలము, కత్తి, నెక్స్ట్ ముక్కెర ఇవన్నీ కూడా ఇందులో అయితే పెట్టేసి రెడీ ఉంచేసింది అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇంకా క్లీన్ చేస్తుంది. ఇక్కడ చూపించి అమ్మవారి నగలు వచ్చేసి కిరీటం, త్రిశూలం, కత్తి ఇవైతే సిల్వర్ అనమాట. కళ్ళు కూడా సిల్వర్ అంటే వెండితో తయారు చేసినవి. సో ఇక్కడ చూపించేది ఈ ముక్కురు వచ్చేసి గోల్డ్ అనమాట, అమ్మవారికి చేపించింది అని. ఈ రోజు వరకు కూడా ఏ వీడియోలో కూడా అమ్మవారి స్నానము, చీర కట్టడము, అలాగే పూజ చేయడము చూపించలేదు కదా. అంటే పూజ అయితే నేను జస్ట్ నార్మల్గా వచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోయేది చూపించాను, కానీ స్నానం అయితే చేపించేటప్పుడు అయితే నేను లాంగ్ వీడియోలు ఎప్పుడు కూడా పెట్టలేదన్నమాట. సో ఈ రోజు అయితే పెట్టాలనుకుంటున్నాను. ఇవి వచ్చేసి అమ్మవారి కళ్ళు. ఇవి ఒక్కొక్కరుగా అమ్మవారి మీద నమ్మకంతో చేపించినవి ఇవన్నీ కూడా. సో ఆ కిరీటం వచ్చేసి అందరం మనీ కలిపేసి అయితే అమ్మవారికి అయితే చేపించాము. చుట్టబంధువులు, ఈదుల వాళ్ళు అందరూ కూడా అమ్మవారి మీద నమ్మకంతో డబ్బులు అయితే ఇచ్చారు అమ్మవారికి. అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా ఇచ్చారనమాట అమ్మవారికి. అమ్మవారికి కిరీటం చేపించాలనుకుంటున్నారు కదా, అందులో అయితే ఈ మనీ వేసి చేపించండి అనేసి అందరూ అమ్మవారికి పెట్టిన మనీతో అయితే ఇంకా కిరీటం అయితే చేపించడం జరిగింది. ఇక్కడైతే ఇంకా అమ్మ ఇంట్లో పూజ అయితే ఇలా చేసిందనమాట. ఈరోజు జామి కదా ఎల్లమ్మ తల్లిది. సో ఈ రోజు అయితే ఇలా పూజ అయితే చేసిందనమాట. పూజా రూమ్లో అలా ముర్రటి కూడా పెట్టుకుంది. అలాగే పులిహోర చేద్దామనేసి ఇంకా రెడీగా ఉంచిందనమాట. పోపు ఏమీ వేయలేదు. అలాగే డైలీ కూడా అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొడతారు కాబట్టి అన్ని కొబ్బరికాయలు తెచ్చి ఉంచుకుంటారు. ఇక్కడ ఇంకా ప్రసాదం అండి, జోగు దండిన ప్రసాదం అనమాట. జోగు అయితే దండుతాం కదా ఈరోజు జామి రోజు, ఆ బియ్యంతో అయితే ఇంకా పాయసం కూడా రెడీ చేసింది. సో ఇప్పుడు నేను అమ్మవారికి అయితే స్నానం అయితే ఇలా చేపిస్తున్నాను.
ప్రతి వారం కూడా అమ్మవారికి స్నానం చేయించినాక ముఖంకి అయితే గంధం అయితే పెడతాము. ఎందుకంటే పార్వతీదేవి కదా, సో భవానమ్మ అనమాట. భవానమ్మ అయినా పార్వతీదేవి అయినా ఒకటే కాబట్టి అమ్మవారికి చల్లదనంగా ఇంకా గంధం అయితే రాస్తామన్నమాట. గంధం రాసి అమ్మవారికి చక్కగా రెడీ చేస్తాము. మీరు అమ్మవారికి స్నానం చేపించి రెడీ చేసినంత వరకు ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే ఇంకా అమ్మవారికి స్నానం అయితే అయిపోయింది. అభిషేకాలతో స్నానం అయితే చేపిస్తాము. అవన్నీ తీస్తే ఇంకా వీడియో అయితే లెంత్ బాగా పెరిగిపోతుందండి. సో అందుకోసం ఇంకా అవి ఏమీ పెట్టలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఇంకా చీర అనమాట. చీర కట్టడానికి ముందుగానే చీరల రెండు మడతలు చొప్పున పెట్టేసి కుచ్చులు అయితే వేస్తున్నాను. ఇక్కడ వరలక్ష్మి వ్రతంకి మనం ఎలా అయితే చీరని రెండు మడతలుగా వేసుకొని కుచ్చులు అయితే పెడతామో, సో ఆ విధంగానే ఇలా కుచ్చులు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా పౌట్ అనేది అలా విడిచిపెట్టేస్తాను. ఫ్రంట్లో మనం కుచ్చులు వేసేటప్పుడు కూడా నేను అది కొంచెం వదులుతాను అనమాట. అలా వదిలేసి మిగతాదంతా కుచ్చులు పెట్టేసి పౌట్ నుండి అయితే వదిలేస్తాను అనమాట. ఈ సారీకి బ్లౌజ్ కూడా ఇందులోనే ఉండిపోయింది, అది కట్ చేయలేదన్నమాట. అందుకే పౌట్ కొంచెం పెద్దగా ఎక్కువగా కనబడుతుంది అనమాట బ్లూ కలర్తో. ఇక్కడ ఈ మడత పెట్టుకున్నాక ఈ కుచ్చులన్నిటికీ కూడా ఇంకొక బ్లౌజ్ పీస్ అయితే కట్టేస్తాము, ముడి అనేది వేస్తామన్నమాట. సో సేమ్ మనం వరలక్ష్మి వ్రతంకి ఎలా సారీ కడతామో ఆ విధంగానే ఆ చిన్న బ్లౌజ్ పీస్తో అయితే ఇంకా అక్కడ ముడి కడతాను. ముడి కట్టినాక అమ్మవారి నడుంకి అయితే అది కడతానండి. సో ఇలా కట్టేసినాక మేము ఉంచే ఆ పౌట్ అనేది బ్యాక్ సైడ్ నుండి అమ్మవారికి తీసి పౌట్ లాగా వేస్తాను. సో మీరు చూసేయండి, వీడియో అయితే మీకే అర్థమవుతుంది. ఇలా గట్టిగా వేసినాక ఇంకా కుచ్చులన్నీ కూడా సరిగ్గా చేస్తాను. మా చెల్లి అయితే వేరే విధంగా కడుతుందండి, నాకంటే మా చెల్లె బాగా కడుతుంది చీర అయితే అమ్మవారికి. సో రెండు వైపుల నుంచి వేస్తుంది అనమాట, చాలా బాగా వస్తుంది అలా అయితే. ఈ లోపు వచ్చేసి ఆల్రెడీ భక్తులు స్టార్ట్ అయిపోయారండి, దేవుడి దగ్గరికి వచ్చేయడానికి, పూజ చేయడానికి వచ్చేసారు. చిన్న బాల పిల్లలు అయితే వచ్చారు కదా. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను అమ్మవారికి చీర అయితే కట్టేశాను. సో చీర కట్టడం అయితే అయిపోయిందండి. ఎందుకంటే వీడియోలో తీస్తానంటే ఇంకా అందరూ వచ్చేస్తున్నారు కాబట్టి లేట్ అయిపోద్ది. ఇంకా అప్పటికి నేను రెడీ చేసినప్పటికి చాలామంది అయితే వచ్చేసారు అమ్మవారి దగ్గరికి పూజ చేయడానికి. ఇంకా అమ్మవారు రెడీ అవ్వకుండా వాళ్ళైతే పూజ చేయలేరు కదా. సో అందుకోసమే నేను ఇంకా ఫాస్ట్గా రెడీ చేసేసాను. ఇంకా చీర కట్టి అమ్మవారికి గంధం పెట్టేసి కుంకుమ బొట్లు కూడా పెట్టేసి, ఇంకా గంధం పెట్టింది కళ్ళు పెట్టింది ఇవేవి కూడా వీడియో తీయలేదండి. అలా తీయకూడదు కదా, మరి దగ్గర నుండి కూడా అమ్మవారికి కళ్ళు పెట్టేటప్పుడు ఎవరు చూడకూడదంట. సో అందుకోసమే అది ఇంక నేను వీడియో తీయలేదు. ఇక్కడైతే ఇంకా అమ్మవారికి ముక్కిర పెడుతున్నాను. ముక్కిర అయితే పర్వాలేదు కాబట్టి ముక్కుర పెడుతున్నాను కాబట్టి ఇదైతే వీడియో తీయమన్నాను. సో ఇలా నగలు అన్నీ వేసినాక కిరీటం కూడా పెట్టేశాను. ఇంకా లిప్స్టిక్ కూడా పెడతామండి అమ్మవారికి. లిప్స్టిక్ అంటే లిప్స్టిక్ దీంతో అయితే పెట్టము, అది సింధూరం అనమాట. సింధూరం జస్ట్ కొంచెం వాటర్ వేసి అది బాగా కలిపేసి ఇంకా లిప్స్టిక్ అయితే పెడతాము. అలాగే అమ్మవారి చెయ్యికి కూడా నెయిల్ పాలిష్ లాగా అదే పెడతామన్నమాట మేము. సో ఈ విధంగా అయితే అమ్మవారికి రెడీ చేస్తామండి. మేము ఎంతో అదృష్టం చేసుకున్నాననే భావిస్తున్నాను, నేను కానీ మా ఇంట్లో వాళ్ళం కానీ. సో మా అమ్మకైతే రాదు ఇలా అమ్మవారికి రెడీ చేయడం, తను స్నానం చేపిస్తుంది కానీ అమ్మవారికి రెడీ చేయడం అయితే రాదనమాట. ఇంకా నేను మా చెల్లి అయితే ఈ అమ్మవారి అలంకరణ అయితే నేర్చుకున్నాము. సో ఇక్కడైతే త్రిశూలం కూడా పెట్టేస్తున్నాను.
ఇంకా చిన్న ముఖంకి అమ్మవారిది చాలా చిన్న ముఖం, మీరు ఇక్కడ చూసినట్లయితే అంత చిన్న ముఖంకి అంత అందంగా అలంకారం చేయడం అంటే కొద్దిగా టైం పడుతుందండి మాకు. అలాగే ఫేస్కి అమ్మవారి ముఖానికి గంధం రాసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే మైనా ముద్దతో కళ్ళు అవి అంటిస్తామన్నమాట. ముక్కిర, కళ్ళు, నెక్స్ట్ ఇక్కడ సైడ్కి పెట్టే త్రిశూలం కత్తి అది వచ్చేసి మైనంతో పెడతాం మేము. ఆ మైనం అనేది గంధం అంటితే అది అంటదనమాట మళ్ళీ కళ్ళు దగ్గర మనం పెట్టేసరికి. సో కళ్ళుకు తగలకుండా గంధం అయితే రాయాలన్నమాట. అమ్మవారి ముఖానికి కళ్ళుకు తగలకుండా గంధం రాసి ముక్కురికి కూడా లైట్గా తగలకుండా గంధం అయితే రాయాలండి. అలా రాసినాక మేము పెట్టిదైనా అంటుతుంది, లేకపోతే కళ్ళు అవి అంటవన్నమాట. సో ఆ విధంగా లైట్గా గంధం రాసేసి పెడతాను. ఇక్కడైతే పువ్వుల దండలు కూడా అమ్మవారి కోసం కొంతమంది భక్తులు అయితే తీసుకొని వచ్చారు. ఆ దండలు అయితే ఇప్పుడు వేస్తున్నాను అనమాట అమ్మవారికి ఇలా. ఇంకా మేము పెట్టే ఆ వెండి కళ్ళుకు కూడా కాటికి కూడా పెడతామండి మేము అమ్మవారికి అయితే. అంటే కళ్ళు చూసినట్టుగా అనిపిస్తాయి అనమాట అలా కాటికి పెట్టడంతో. నార్మల్గా వదిలిస్తేనే బాగానే ఉంటుంది, కాకపోతే కాటికి పెడితే కాటికి దిద్దితేనే అమ్మవారు చూసినట్టుగా అనిపిస్తుంది. సో అందుకోసం అదిగోండి నేనైతే ఇలా రెడీ చేశాను. నేను ఎలా రెడీ చేశానో నాకు కామెంట్ బాక్స్లో మీరు తప్పకుండా చెప్తారని అనుకుంటున్నాను. సో చాలా బాగానే రెడీ చేశాను కదా. ఇక్కడ వచ్చేసి అక్క అయితే, అక్క అంటే పూజ కోసం వచ్చింది ఆవిడ కూడాను. సో ఆవిడైతే నేను ముగ్గు పెట్టేస్తానని చెప్పింది. సరే పెట్టనేసి నేను సైడ్కి అయితే వచ్చి వీళ్ళందరికైతే వీడియో తీస్తున్నాను. చూడండి ఎంతమంది పిల్లలు జనాలైతే. ఇంకా శుక్రవారం కాబట్టి ఇంకా అమ్మవారు రెడీ అయ్యిందో లేదో చాలామంది వచ్చేస్తున్నారు. ఇక్కడైతే మా అమ్మ కూడా పులిహోర కూడా రెడీ చేసింది. ఇంకా అమ్మవారికి అందరూ తెచ్చే నైవేద్యాలతో అమ్మవారికి పూజ అయితే ఈ విధంగా అయితే అవుతుంది. అమ్మవారు అయితే చూడ చక్కగా ముద్దులొలుకుతుంది కదా అమ్మ అయితే. సో ఈ విధంగా అయితే అమ్మవారికి పూజ అయితే చేస్తున్నాము. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వస్తారండి ఈ అమ్మవారి దగ్గరికి అయితే పూజ కోసం. పిన్ని. ఓయ్.
మారు మారు చేస్తారు అమ్మా. అమ్మా చూడు, మళ్ళీ గోడ వేసింది పర్వాలేదు. జనాలు.
పసుపు
పసుపు మ్యాప్ సెట్ చేయాలి.
అలా దూరంగా వెళ్ళు, అలాగే. ఉన్నాను, ఇది ఇప్పుడే వచ్చాను. నేను కూడా జోగి అంటున్నాను. రేవంత్, రేవంత్, జోగి, జోగి, జోగి. అమ్మ ఇది వెళ్ళాను కదా, అక్కడ ఒక మూడు ఇల్లు దండానికి ఉంది. ఇక్కడ ఈ పైన రెండు ఇల్లు అయిపోతాయి. వీడియోలోకి రావా?
అక్కడ ఇద్దరు వేయండి. వాళ్ళ చెల్లిది, ఆంధ్రది. ఏమో మీకు యాభై ఒకరు దొరికితే.
బాగా దొరికినాయి. మాకు నలుగురు వేసియండి.
ఉండు, స్వాతి వేసేస్తే అయిపోద్ది.
జోగు దండేసాను. చూపినాను. ఇన్నానా? ఇది మూటలో వేసినాను నేను.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వచ్చేసానండి. మా ఇంటికి వచ్చిన వెంటనే ఇంక లేట్ అయిపోతుందని జోగు అయితే దండాను. సో ఇలా మా పక్కింటికి, పైనింటికి అయితే వెళ్ళి జోగు అయితే దండాను
జోగు దండాను కదా, జోగు దండేసి బియ్యం అయితే తీసుకొని వచ్చాను. అవైతే పూజా రూమ్లోనే పెట్టేశాను అనమాట. అలా ఆ సున్నీతో అయితే పూజా రూమ్లోనే పెట్టేశాను. అవైతే ఇప్పుడు జావ చేస్తామండి, బెల్లం జావ అంటాం మేమైతే. సో బెల్లం ప్రసాదాన్ని చేసి దేవుడికి అయితే పెడతాము. ప్రతి సంవత్సరం కూడా ఈ జామకైతే ఇలా బియ్యాన్ని దండి మూడిళ్ళు కానీ లేకపోతే ఐదిళ్ళు కానీ దండుతామన్నమాట. సో ఇంటింటికి వెళ్ళి జోగేరు అని అడుగుతాం మేమైతే. సో వాళ్ళైతే ఇలా బియ్యాన్ని అయితే వేస్తారనమాట. ఆ బియ్యాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర జావ చేసి బెల్లం పాయసం చేసి ఇంటి దగ్గర దేవుడికి అయితే పెడతాము. నేనైతే నేను దండిన బియ్యంలో సగం బియ్యం అయితే జావ అయితే చేసుకుంటానండి. మొత్తం చేయను అనమాట. గుడికి వెళ్ళేటప్పుడు సగం బియ్యం అయితే తీసుకెళ్తాము. మళ్ళీ యాత్ర అయితే జరుగుతుంది కదా, ఎల్లమ్మ జాతర. సో ఆ జాతరకి అయితే వెళ్ళినప్పుడు సగం బియ్యం అయితే కవర్లో తీసుకొని వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకైనా ఇస్తాము, లేకపోతే బయట ఉండే వాళ్ళకైనా వేస్తాం అనమాట. ఫస్ట్ అయితే ఈ రోజు అయితే మేము దండిన బియ్యం అయితే ఫస్ట్ జావ చేసి పూజ రూమ్లో అయితే పెట్టేయాలి. నేను ఇప్పుడు సగం బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇదంతా కూడా నేను దండిన బియ్యం కదా, ఇందులో అయితే చాలా మంది ఉలవలు అయితే వేశారు. ఇలా మూడు పిడుగులు అయితే తీసుకొని జావ చేసి పూజ రూమ్లో పెడతాను. వేపాకులు కూడా వచ్చాయండి చాలా. కందులు ఉలవలు అయితే వేశారు ఇలా. సో ఈ కొంచెం బియ్యం అయితే నేను ఇప్పుడు ప్రసాదం అయితే చేసుకుంటాను. ఈ మిగతా బియ్యం వచ్చేసి ఒక కవర్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. ఈ 5 డేస్ అయితే జాతర జరుగుతుంది కదా, ఈ 5 డేస్లో ఎప్పుడైనా మేము ఒకళ్ళ జాతరకు వెళ్తాం కదా, ఎలాగైనా వెళ్తాము, తప్పనిసరిగా జాతరకు అయితే వెళ్తాము. సో జాతరకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ బియ్యం మర్చిపోకుండా తీసుకెళ్ళాలండి. ఈ జామ రోజు ఎవరైనా సరే అంతగా పట్టించుకోకుండా, బియ్యం దండకుండా, అంతగా ఏమి పట్టించుకోకుండా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఎల్లమ్మ తల్లి కొన్ని రోజులకైతే వాళ్ళకి దురదలు అవి వస్తుంటాయి, స్కిన్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది అని అంటారు చాలామంది, అలానే చెప్తారు. అంటే అమ్మవారికి కోపం వచ్చి దురదలు అవి పెట్టేస్తుందంట. చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే ఇలానే వచ్చేస్తుంటాయి. సో అందుకోసమే ఎవరైనా సరే తప్పనిసరిగా మా ఊరు సైడ్ అయితే మేము తప్పనిసరిగా ఈ జామ రోజు అయితే చేసుకుంటామండి, ఎల్లమ్మ జాతర రోజు. సో మీ సైడ్ కూడా ఇలానే ఉంటే మీరు తప్పకుండా అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా మూడిళ్ళకి కానీ ఐదిళ్ళకి కానీ వెళ్ళి జామి రోజు అయితే మీరు బియ్యం దండుకొని ఇంట్లో పాయసం చేసి మీరు అందరూ ప్రసాదంగా తీసుకోండి. అలాగే జాతర రోజు మీరు దండిన బియ్యం తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గరికి కానీ లేదా అక్కడ బయట ఉండే వాళ్ళకి కానీ ఇవ్వండి. సో ఇలా చేయడం వల్ల మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవి రావన్నమాట, దురదలు అవి రావన్నమాట. సో అమ్మవారికి అలా కోపం రాకుండా మనం చేయాలంటే తప్పనిసరిగా జోగైతే దండాలి.
ఈ జోగు దండిన బియ్యాన్ని అయితే ఇలా నేను స్టవ్ మీద పెట్టేసి పాయసం అయితే ఇప్పుడు వండుకుంటున్నాను. నీట్గా ఆల్రెడీ కడిగేసాను అనమాట బియ్యాన్ని. సో ఈ జోగు దండిన బియ్యంలో వచ్చేసి కందులు, ఉలవలు, కందిపప్పు ఇలా వేసారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే వేసి జోగు అయితే వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారు కదా. సో నేను దండే బియ్యంలో వచ్చేసి ఇలా చిన్న చిన్న కందులు, ఉలవలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇలా ఇప్పుడైతే పాయసం చేస్తాను కదా, చాలా బాగుంటుంది పాయసం అయితే.
జోగియా? ఎన్నిళ్ళు దండా? రెండిళ్ళు దండవా? నేను తెచ్చేస్తా. నలుగురిళ్ళు దండవా? 5 కదా, దండితే 5 దండాలి, లేకపోతే 3 దండాలి. ఆహా, నలుగురిది వెయ్యాలంటున్నావా?
ఈ అబ్బాయి వచ్చేసి మా పక్కింటి వాళ్ళ అబ్బాయి అనమాట. సో నేను అమ్మవారికి ఇందాక పాయసం పెట్టాను కదా స్టవ్ మీద, ఇంక పెట్టేలోకైతే ఈ అబ్బాయి వచ్చాడు జోగు దండడానికి మా ఇంటికి. సో నేను అప్పటికప్పుడు ఇంకా కందిపప్పు రైస్లో వేసి జోగు అయితే వేసేసాను. సో మా పెద్దోడి చేత అయితే వేయించానండి. మా పెద్దోడైతే ఆల్రెడీ స్కూల్కి రెడీ అయ్యి రెడీగా ఉన్నాడు నేను వచ్చేసరికి. సో ఇంక ఇక్కడ పాయసం కూడా రెడీ అయిపోయింది. ఈరోజు పొద్దున్నే ఇంట్లో దీపం పెట్టేసి తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ పూజ చేసుకుని వచ్చాక ఈ బియ్యం దండేసి ఇలా పాయసం అయితే వండాను కదా. సో ఆల్రెడీ నేను వచ్చేసరికి ఇంట్లో దీపాలు అయితే వెలిగే ఉన్నాయి. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ దీపం వెలుగుతుండగానే పూజ రూమ్లో కొంచెం ప్రసాదం అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను చేసే ఈ బెల్లం పాయసాన్ని అయితే దేవుడి మూల పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాను అనమాట. తర్వాత నేను కూడా ఈ ప్రసాదాన్ని కొంచెంగా తీసుకుంటున్నాను.
అయితే ఇంట్లో పనులతో ఫుల్ బిజీగా ఉన్నానండి, అస్సలు ఖాళీ లేదు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా మా వారైతే ఫంక్షన్ ఉందన్నమాట. సో అక్కడికైతే తను వెళ్ళిపోతారు. ఇంకా నేను నా పిల్లలేనండి. నాకైతే నిజంగా చెప్తున్నా అసలు ఓపిక అయితే లేదు. సో అందుకోసం ఇంకా టమాటా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. అస్సలు బిజీ వల్ల ఖాళీ లేదండి. నెక్స్ట్ టైలరింగ్ నేర్చుకోవడానికి కూడా ఒక ఆవిడైతే వస్తుందండి డైలీ నా దగ్గరికి. సో తనకైతే నేర్పిస్తున్నాను ఇప్పుడు. సో టైలరింగ్ క్లాస్ కూడా చెప్తున్నాను కాబట్టి కొంచెం బిజీ అయిపోయాను అనమాట పనుల్లో. సో అందుకోసమే లాంగ్ వీడియోలు అయితే బాగా లేట్ అవుతున్నాయి పెట్టడానికి. ఆల్రెడీ లాంగ్ వీడియోలు అయితే ఉన్నాయి కానీ ఇంకా పోస్ట్ చేయలేదు అనమాట, ఎడిటింగ్ కూడా చేయలేదు. సో బిజీగా ఉండటం వల్ల ఈరోజు అయితే ఇదిగోండి టమాటా రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లోన. ఇదైతే అయిపోయింది. ఫుల్ బిజీ అండి. సో ఆవిడ వచ్చేసి 10 నుండి 12 వరకు అయితే ఉంటుంది అనమాట. 2 గంటలు అయితే ఇంక ఇంట్లోనే ఉంటుంది అనమాట. ఆవిడకి దగ్గరుండి చెప్పాలి కదా మరి.
సో ఈరోజు అయితే పప్పు రైస్ కర్రీ వండే ఓపిక లేదు కాబట్టి ఇలా కుక్కర్లో అయితే టమాటా రైస్ పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఫంక్షన్కి వెళ్తారు కాబట్టి ఇంకా మేము ముగ్గురమే కాబట్టి ఇలా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంతో నేను ఇప్పుడు కర్రీ ఏం చేశానంటే వంకాయ బఠానీలు కర్రీ అనమాట వండాను. కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది కదా, సో వంకాయ కర్రీ అయితే గ్రేవీ బాగా వస్తుంది అనేసి ఇంకా బఠానీలు పొద్దున్న నానబెట్టేసాను అనమాట. ఇలా బఠానీలు నానబెట్టేసి ఇలా వంకాయ కర్రీ అయితే వండేసాను. సో ఇది అయితే కలుపుకొని అయితే తినేస్తాం మధ్యాహ్నంకి. సో ఈరోజు అయితే వన్ టైం అంతగా పెట్టుకోలేదు. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయ్యింది. మా పిల్లలు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. రోజు వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి మా హస్బెండ్ ఇంకా వాళ్ళకి చూడడానికి అనమాట ఈ టైంకి అయితే వస్తూ ఉంటారు. సో ఇంకా మా పెద్దోడు ఒకడు మా చిన్నోడు ఒక దగ్గర చదువుతున్నారండి. ఒకే దగ్గర చదవంటారంటే అలా చదవరంట. ఇంకా వీడేమో ఇక్కడ కూర్చున్నాడు, చిన్నోడేమో లోపల కూర్చొని చదువుతున్నాడు.
ఇంక మా ఆయన గారు వచ్చేసి తన బిజీలో తను ఉన్నారు. మీకు తెలిసిందే కదా, మా ఆయన అయితే అస్సలు వీడియోలోకి రారు. మా పెద్దోడు మా ఆయన ఒకటేనండి, అసలు వీడియోలోకి ఎంత పిలిచినా సరే రారు. ఇంక మా చిన్నోడు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు. ఇంక మా చిన్నోడికైతే పెద్దోడికి ఇద్దరికి కూడా ఎగ్జామ్స్ అయ్యావన్నమాట. వాళ్ళ మార్కులు పేపర్స్ అయితే వచ్చిందనమాట. సో బాగానే వచ్చాయి మార్క్స్ అయితే. ఇంక దానిపైన సైన్ చేయాలి కదా పేరెంట్స్, సో సైన్ చేయిస్తున్నాడు ఇక్కడైతే. ఇంకా వీడికి క్రికెట్ అంటే పిచ్చి కదా మా ఇద్దరు పిల్లలకు కూడా. ఇంకా క్రికెట్ మ్యాచ్ టీ షర్ట్స్ అయితే వేసుకుంటారనమాట. ఇంక ఈవినింగ్ టైంలో నాకు పని ఏమీ లేదనమాట ఈ రోజు అయితే. ఇంకా అలా ఎందుకు కూర్చోవాలి, ఇవి ఎప్పటి నుంచో ఉండిపోయేవన్నమాట. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఇవైతే ఒక సైడ్కి పడేసాను, పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అనేసి. ఎందుకంటే ఇవి వాల్ ఫ్రేమ్స్ అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అవి వచ్చేసి అంటట్లేదు. మా ఇంటి నుండి తెచ్చాక ఇక్కడైతే ఈ వాల్కి అయితే అసలు అంటట్లేదు అనమాట, బాగా డ్రై అయిపోయేవి. ఇంకా అవి అలానే ఉంటే పాడైపోతాయి కదా, పడేద్దామని అనుకున్నాను ఫస్ట్లో అయితే. సో ఎందుకు పడేయాలే, ఎక్కడో ఒక దగ్గర పెడితే కొంచెం అందంగానే కనిపిస్తుంది ఇల్లు అనేసి ఆ విధంతో అయితే ఇంకా బయటకైతే తీసాను, ఒక దగ్గర పడేసాను. ఎలానో పని అయితే లేదు కదా అనేసి. ఆల్రెడీ ఇంట్లో డబుల్ ప్లాస్టర్ అయితే ఉంది. నేనేం చేద్దాం అనుకున్నా అంటే వాటికి ఉండే డబుల్ ప్లాస్టర్ బాగా డ్రై అయిపోయింది కాబట్టి అదైతే నెమ్మదిగా తీసేసి మళ్ళీ మనం కొత్తగా డబుల్ ప్లాస్టర్ అంటించేసి ఎక్కడో ఒక దగ్గర పెడితే బాగానే ఉంటుంది కదా అనేసి ఇంకా వాటికైతే పీకుతున్నాను. అవి రావట్లేదు, అవి చాలా గట్టిగా పట్టేసాయి. ఇక్కడ మా హస్బెండ్కి హెల్ప్ చేయమన్నా సరే తనైతే ఎందుకులే అని అంటున్నారే కానీ అస్సలు హెల్ప్ చేయలేదు నాకు అవి తీయడానికి. ఇంక నేను ఒక్కదాన్ని ఇంకా అలా కూర్చొని వాటిని నెమ్మదిగా తీసాను అనమాట. సో వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.